దేవుడు ఆమెను పిలవచ్చు, లేదా నిన్ను పిలవచ్చు. కాబట్టి నీ వాళ్ళకి చేరవేయాల్సినటువంటి సువార్త సకాలంలో నువ్వు చేరవేయాలి, నీ బాధ్యత ముగించాలి. ఆ తర్వాత చూద్దాంలే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని నువ్వు సిగ్గుపడి నువ్వేదో గందరగోళం అయిపోయి వాళ్ళకి అందించాల్సిన సమాచారం అందించకపోతే వాళ్ళు నరకంలో మండినంత కాలం నిన్ను తిడతానే ఉంటారు. ఆ దరిద్రుడు తెలుసుకొని కూడా మాకు చెప్పలేదు, ఆ దరిద్రపు తెలుసుకొని కూడా మాకు చెప్పలేదు, మా రక్త సంబంధి అయి ఉండి అని వాళ్ళు నరకంలో మండినంత కాలం నిన్ను తిడతానే ఉంటారు. ఇప్పుడు నువ్వు చెప్తే ఎగతాళి చేస్తారు, రేపు చచ్చిన తర్వాత నరకంలో పోయిన తర్వాత నువ్వు చెప్పకపోతే, చెప్తే తిడతారో లేదా సిగ్గు అవమానపరుస్తారన్న ఫీలింగ్తో నువ్వు చెప్పకపోతే, చెబితే ఒకరోజు అవమానపరుస్తారేమో, తర్వాత ఆలోచిస్తారు, వాళ్ళు ఏదో ఫీల్ అవుతారని నువ్వు చెప్పకపోతే నరకంలో మండినంత కాలం వాళ్ళు నిన్ను శపిస్తానే ఉంటారు, తిడతానే ఉంటారు. ఏది బాగుంటుంది? నిత్యత్వం అంతా వాళ్ళు తిట్లు తింటాం బాగుంటుందా? ఒకరోజు తిట్లు తింటాం బాగుంటుందా? తిడితే తిట్టారు, ఎగతాళి చేస్తే చేశారు. ఒకటే సీరియస్గా, ఇప్పుడు నేనేం పిచ్చోడిని కాదు, పిచ్చిదాన్ని కాదు. యేసు ప్రభు నిజమైన దేవుడు, మన పాపాల కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు నరకాన్ని తప్పించుకుంటాడు, నిర్లక్ష్యం చేసిన వాడు, తెలిసి కూడా తృణీకరించిన వాడు శిక్షలోకి వెళ్తాడు. మనల్ని రక్షించే ఏకైక మార్గం యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన మాత్రమే మన పాపాల కొరకు ప్రాయశ్చిత్తం చేశాడు. మనం మొక్కే వాళ్ళు ఎవరు కూడా ఆ పని చేయలేదు. ఆయన మాత్రమే మార్గదర్శి. మనం ఫాలో అయిన వాళ్ళు ఎవరు కూడా మార్గదర్శకులుగా ఆ ఆ క్వాలిటీ ఇవ్వలేరు. కాబట్టి ఏ కోణంలో చూసినా యేసు వంటి దేవుడు లేడు గనుక దయచేసి మీరు ఆలోచించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది ప్రభులో కొనసాగండి. యేసుక్రీస్తు రాబోతున్నాడు, ఆయన రాకడ దగ్గరలో ఉంది. ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షింపబడ్డ వాళ్ళందరూ కూడా ఎత్తబడతారు. దయచేసి సిద్ధపడండి అని ఒక మాట అందించు బిడ్డ, సీరియస్గానే అందించు. కనీసం ఒక్క మారైనా నువ్వు చెప్పినటువంటి అనుభవం నీకు ఉండాలి.